Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. జననీం శారదాం దేవి రామకృష్ణం జగద్గురుం. పాదపద్మే తయో శ్రిత్వా, పాదపద్మే తయో శ్రిత్వా ప్రణమామి ముహుర్ముహుః, ప్రణమామి ముహుర్ముహుః. ఓం నమో భగవతే రామకృష్ణాయ. బాహ్యశుచి అంతఃశుచి. స్వామి శశికాంతానంద. శుచి అంటే నిర్మలత్వం, మలినరాహిత్యం. శుచి రెండు రకాలు, బాహ్యశుచి, అంతఃశుచి. స్నానాదుల ద్వారా శరీరాన్ని, దానికి సంబంధించిన వస్తువులను, పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం బాహ్యశుచి. అంతఃశుచి అంటే అంతఃకరణ శుచి. మనస్సు, బుద్ధి, చిత్తం, అహంకారం ఈ నాలుగింటినీ కలిపి అంతఃకరణం అంటారు. ఈ అంతఃకరణాన్నే వాడుకలో మనస్సని సంబోధిస్తారు. ఆహార శుద్ధి అంతఃశుద్ధికి దోహదపడుతుంది. ఆహారం అంటే మనం నోటి ద్వారా తిన్న ఆహారం మాత్రమే కాదు, ఇంద్రియాల ద్వారా మనం లోనికి గ్రహిస్తున్న ప్రతి విషయమూ ఆహారమే. ఆహార శుద్ధౌ సత్వశుద్ధి. మనం గ్రహించే విషయాలు శుద్ధంగా ఉంటే శరీరం, మనసు శుద్ధంగా ఆరోగ్యంగా ఉంటాయి. కంటి పాపను కనురెప్పలు సదా అప్రమత్తతతో రక్షిస్తున్నట్లు దుష్టచింతల బారి నుండి మనస్సును కాపాడుకోవాలి. ఇంటిలోనికి గద్ద, కాకి, కుక్క, పిల్లి మొదలగు వాటిని రానివ్వకుండా ఎలా కట్టుదిట్టం చేస్తామో అలాగే మనసులోకి కామ, క్రోధ, లోభాదులను చొరబడనివ్వకుండా జాగ్రత్త పడాలి. బాహ్యశుచి సులభతరం, అంతఃశుచి కష్టసాధ్యం. జప, ధ్యాన, ప్రార్థనాదులు అంతఃశుచికి చాలా దోహదం చేస్తాయి. కబీర్దాసు ఒకసారి భిక్షాపాత్రను తళతళా మెరిసేలా శుభ్రం చేసి పాత్ర లోపలి ఎంగిలి మాత్రం అలాగే ఉంచారు. అది చూస్తున్న కొంతమంది శిష్యులు ఆయనను పరిహసించారు. బాహ్యాడంబరాలకు, బాహ్య శుచికి ప్రాధాన్యతనొసగి అంతఃశుచిని అలక్ష్యం చేస్తున్న ఆ శిష్యులకు కనువిప్పు కలిగించారాయన ఆ రకంగా. మనోశౌచం లేకుండా భక్తి ఆడంబరాలను ప్రకటించే కపట చిత్తులకు వేమనయోగి వేసిన సూటి ప్రశ్న ఇది. ఆత్మశుద్ధి లేని ఆచారమదియేల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివపూజలేలరా. అన్ని మతాలు ఆధ్యాత్మిక ప్రగతికి మనోనిర్మలత్వాన్ని అత్యంత ప్రాథమిక అవసరంగా గుర్తించాయి. శుద్ధమైన అద్దంలో మన ముఖం చక్కగా కనపడుతుంది. అలాగే శుద్ధమైన మనసులోనే భగవద్దర్శనమవుతుంది. అందుకే శుద్ధ బుద్ధికే శుద్ధాత్మ గోచరం అని ramakrishna parama hamsa బోధించారు. ఉట్టి కేగలేనమ్మా స్వర్గానికి ఎగిందంటారు వ్యంగ్యంగా.
అందుబాటులోనున్న దానిని చేరుకోవడానికి కనీస అర్హతలు లేని మనం స్వర్గానికి నిచ్చెనలు వేస్తాం. స్వర్గానికి చేరడానికి ముందర మనిషికి కావలసిన మౌలిక పరికరం శుద్ధ మనస్సు. అటు పెమ్మటే స్వర్గప్రాప్తి, మోక్షసిద్ధి. మనసు వశమునందున్నవాడే మనిషి. వేదాంత శ్రవణాదులు, పుణ్యకార్యాలు, భక్తి సాధనలెన్నో చేస్తాం. కానీ ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నదన్నట్లు మనలో తదనుగుణంగా వకించుక హృదయ పరివర్తన కనిపించదు. కారణం, విషయలంపటంలో చిక్కుకుని మనసు మలినపూరితమైనందువలనే. ఒక చీకటి రాత్రి నలుగురు తాగుబోతులు నది దాటటానికి పడవనెక్కి రాత్రంతా తెడ్డు వేస్తూ కూర్చున్నారు. తెల్లవారింది, మత్తు విరిగింది. తీరా చూస్తే తమ ప్రయాణంలో ఒక్కడుగు కూడా ముందుకు సాగలేదు వారు. ఇది శ్రీరామకృష్ణుల వారు చెప్పిన కథ. కోరికలనే లంగరుతో మనసనే పడవను కట్టిపెట్టి ఎన్ని సాధనలు చేస్తే మాత్రం ఏం లాభం? భవసాగరాన్ని దాటగలమా? ముక్తి స్త్రీనగర ప్రథమ ద్వారం మిక్కిలి ఛేదింప శక్యం కానిది. దానికి కామా కాంచనములనే రెండు రెక్కల తలుపు ఉంటుంది. వాటికి బలమైన కోరికనే గెడవేయబడింది. ఈ మూడింటినీ ఛేదించిన ధీరులకే ముక్తి స్త్రీనగర్ ప్రవేశం అని ఆదిశంకరుల బోధ. విషయములందు ఆసక్తే మనలను భగవద్విముఖులను చేస్తుంది. ఈ ఆసక్తే తడిసిన అగ్గిపుల్ల లాంటిది. ఎన్నిసార్లు గిచ్చినా ఆ అగ్గిపుల్ల వెలగదు. అలాగే విషయాసక్తి గలవారెన్ని సాధనలు చేసినా ఫలితం శూన్యం. ఈ ఆసక్తిని, కోరికలను భగవంతుని వైపు మళ్లిస్తేనే మనసు నిర్మలమవుతుంది. ముక్తిమిచ్చసి చేత్తాత విషయాన్ విషవత్ త్యజ క్షమార్జవ దయాతోష సత్యం పీయూషవత్ భజ. ముక్తి కావాలంటే భోగ విషయాలను విషం వలె త్యజించు. క్షమ, రుజుత్వం, దయా, తృప్తి, సత్యములను అమృతం వలె సేవించు అని అష్టావక్రుడు జనక మహారాజుకు బోధించాడు. ముక్తికి మార్గం చూపండని ఒకాయన బుద్ధభగవానుని కోరాడు. దేని నుండి ముక్తి కావాలి నీకు అన్నారాయన. బంధం నుండి ముక్తి ప్రభో అన్నాడు ఆ సామి తిరిగి. అప్పుడు నిన్నెవరు బంధించారు అని బుద్ధుడు ప్రశ్నించాడు. మనసే ప్రధానమైనది, బంధమోక్షాలకు కారణమదే అన్న విషయాన్ని బోధించాడు బుద్ధభగవానుడు ఈ విధంగా. మనసు శుద్ధం, అశుద్ధం అని రెండు రకాలు. విషయాలయందు తగులుకొన్న మనస్సు అశుద్ధం, బంధకారణం. విషయ వివర్జితమైన మనస్సు శుద్ధం, ముక్తికి హేతువు. మహాభారత శ్లోకం చెప్పేది అదే. మనోహి ద్వివిధం ప్రోక్తం శుద్ధం అశుద్ధమేవచ అశుద్ధం కామసంపర్కం శుద్ధం కామ వివర్జితం.
అశుద్ధ మనస్సు ఈగతో పోలుస్తారు. అది మిఠాయి మీద వాలుతుంది, అశుద్ధ పదార్థాల మీద వాలుతుంది. దాని నడవడికలో నిలకడలేదు. శుద్ధ మనస్సును తేనెటీగతో పోలుస్తారు. అది ఎప్పుడూ పూల మీదే వ్రాలి మకరందాన్ని ఆస్వాదిస్తుంది కనుక. మరి మన ఆదర్శం ఈగ, తేనెటీగ. వెలుగు చీకటులు ఒకే చోటున ఉండజాలవు. అలాగే కామం, భగవద్భక్తి ఒకే మనసున ఉండజాలవు. ఒక్క వరలో రెండు కత్తులెమడవు కదా. విషయములందు విరాగమే ఈశ్వరునియందు అనురాగం, భక్తి ప్రేమకి దారితీస్తుంది అని శ్రీరామకృష్ణులు గొప్ప సత్యాన్ని అందించారు. ఏది సాధించాలన్నా మనసు యొక్క ప్రసన్నత ముఖ్యం. మనోప్రసన్నతనే మనోప్రసాదమంటారు శాస్త్రాల్లో. అది లేని వారికి భగవత్కృప లభించడం కల్లా. మనసు విషయ నటవిటుల కొసకితే మా రాముని కృపగల్గునో మనసా అంటారు త్యాగరాజస్వామి. మనసు నెన్నడూ నమ్మి మోసపోకు. దానిని నమ్మితే అవిధేయురాలైన భార్యను నమ్మినట్లే అని శుకుడు భాగవతంలో పరీక్షిత్ మహారాజుకు బోధిస్తాడు. విషయాలనే కారడివిలో తిరిగే బెబ్బులిలాంటిది మనస్సు. అందులోనికి వెళ్ళావా చీల్చి చెండాడుతుందది. జాగ్రత్త అని సాధకులను హెచ్చరించారు ఆదిశంకరులు వివేక చూడామణిలో. మనసును కోతితో కూడా పోలుస్తారు. అసలే కోతి చంచలం, తేలు కుట్టిందట, సారాయి తాగిందట, దెయ్యం పట్టిందట దానికి. ఇక దాని అవస్థ వర్ణించతరమా? అలాంటి కోతి తన్ను తాను నాశనం చేసుకోవడమే కాక తోటనంతటినీ నాశనం చేస్తుంది. అట్టి చంచలమైన అశుద్ధ మనసు కలవారు తాము చెడడమే గాక సమాజాన్ని చెరుస్తారు. అట్టివారి సంఖ్య పెరిగిన నాడు మనిషిలో కపటత్వం, స్వార్థం పెరిగి సమాజంలో మోసం, దగ, అవినీతి, అధర్మం తాండవిస్తాయి. సుఖ సాధనలు పెరిగినా సుఖశాంతులు కరువవుతాయి. మానవ మేధ వికసించినా మానవ హృదయం కృశిస్తుంది. దైవత్వం కొరబడి దానవత్వం విజృంభిస్తుంది. ఈ స్థితినే గీతాచార్యుడు ధర్మగ్లాని అన్నాడు. అప్పుడే మానవ హక్కుల ఉల్లంఘన, వాటి పరిరక్షణ వంటి సమస్యలు సమాజంలో ఉద్భవిస్తాయి. కల్లా కపటం లేక నిర్మలమైన మనస్సున్న వారిని సమాజంలో అందరూ విశ్వసిస్తారు, గౌరవిస్తారు. అట్టివారే సక్రమమైన చక్కటి నిర్ణయాలు తీసుకునే శక్తి కలిగి ఇతరులకు ఆదర్శప్రాయులవుతారు. నల్లని మబ్బు వల్ల వర్షం, నిర్మల మనసు వల్ల హర్షం.